మనల్ని కొంచెం వెనక్కి రండి అన్న. ఒకసారి చూడండి సార్.
కోపం ఎక్కువ అన్న.
ఈరోజు విద్యాలయాల్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చంద్రబాబు గారు విద్యని పిల్లలకి మంచిగా అందించినట్టయితే, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తే భావితరాలని గొప్ప నాయకులు తరగతి గదుల్లో మనం భావితరాల నాయకులు తయారు చేసే లక్ష్యంగా ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. అందుకోసమే ఇక్కడ భవన నిర్మాణం కోసం 2,50,00,000 రూపాయలని ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఒక్కసారి మన చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నా. అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు ప్రత్యేకంగా విద్యాలయాల్ని ఆధునిక ఎడ్యుకేషన్ తో తీర్చిదిద్దుతున్నారు. అలాగే స్కూల్లో గేమ్స్, స్పోర్ట్స్, అలాగే లీడర్షిప్ స్కిల్స్ పెంచడానికి అన్ని విధాల వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ పెంచుతూ, రూములు పెంచుతూ, కావాల్సినటువంటి తరగతి గదుల్ని ఏం కావాలో, పిల్లలకి ఏం కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా విద్యా ప్రమాణాలను పెంచుతూ ఈరోజు ప్రైవేట్ బళ్ళు కంటే ప్రభుత్వ పాఠశాలలో నెంబర్ 1 గా చెప్తున్నారని ముందుకు తీసుకెళ్తున్న నారా లోకేష్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాల్సిందిగా కోరుకుంటూ, ఎంతో ప్రేమ అభిమానంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంఎస్ఎంఈ పార్కులు ఈరోజు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో చిన్న పరిశ్రమలు, అలాగే మైక్రో పరిశ్రమలు, అలాగే మధ్యతరగతి మధ్య తరహా పరిశ్రమలు అన్ని కూడా తీసుకొస్తున్నారు. దేనికి 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఈ రోజు ప్రభుత్వంలో ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం మరి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సాహాలు ఇచ్చి పరిశ్రమలు పెట్టే వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సాహం పెడితే దాని వెనకాల అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో 175 నియోజకవర్గాలకి ఎంఎస్ఎంఈ పార్కులు తీసుకురావడానికి ప్రభుత్వం నిధులు కేటాయించింది. దానికోసం చంద్రబాబు గారికి 255 కోట్లు కేటాయించిన చంద్రబాబు గారికి పరిశ్రమల అభివృద్ధి కోసం మన వినుకొండ నియోజకవర్గంలో 100 ఎకరాలు బొల్లాపల్లి మండలంలో మరి బొల్లాపల్లిలో 100 ఎకరాలు కేటాయించినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీని అభివృద్ధి కూడా నిధులు ఇచ్చారు. మరి ఇక్కడ మన లోకల్ వాళ్ళు ముందుకు రావాల్సింది కోరుతున్నాం. మేము అన్ని విధాల కరెంటు ఫెసిలిటీస్ అన్ని కూడా, రోడ్స్ అని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసి ఇస్తాము. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మన వినుకొండ లోకల్లోనే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు, చిన్న పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తే రేపు భవిష్యత్తులో పెద్ద పారిశ్రామికవేత్తలు అవుతారు. ఈ అవకాశాన్ని ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసి ఇస్తాం ప్రభుత్వ ఖర్చులతోటి. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి యువ పారిశ్రామికవేత్తలకు అందరికి కూడా పిలిపిస్తూ మన వినుకొండ నుండి వందలాది మంది యువ పారిశ్రామికవేత్తలు రావాలి, భవిష్యత్తులో ఇంటికో పారిశ్రామికవేత్త రావాలనేది చంద్రబాబు గారి లక్ష్యం. ఖచ్చితంగా సాకారం అవుతుంది. 2047 కల్లా అత్యుత్తమ స్థాయిలో ప్రతి కుటుంబం నుండి ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా లక్ష్యంగా ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలు నెరవేరుతాయి. మరి ఈ విధంగా పరిశ్రమల ప్రోత్సాహానికి కూడా నిధులు ఇచ్చిన చంద్రబాబు గారికి, స్కూల్స్ అభివృద్ధి కోసం నిధులు ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ పేరు పైన ధన్యవాదాలు.
హాస్టల్ వసతి పెంచేదానికి ఏదైతే బిల్డింగ్ స్థాపించుకుంటా ఉన్నామో మంచి కార్యక్రమం. మీ అందరికీ తెలిసిందే, అత్యధికంగా కేజీబీవీలు ఎక్కడ ఉన్నాయంటే పల్నాడులోనే అత్యధికంగా ఉండటం జరుగుతూ ఉంది. 24 దాకా ఉన్నాయి. చాలా ఉపయోగపడుతున్నాయి. దీనివల్ల చాలా మంది మామూలుగా అయితే 7వ తరగతికో 8వ తరగతికో ఏముందులే ఇంకా బరాయించలేం కదా, చదివించలేం కదా అని చెప్పి అబ్బాయిలను అయితే కొద్దో గొప్ప ముందుకు తీసుకెళ్లి చదివిస్తారు, కానీ అమ్మాయిల దగ్గరికి వచ్చేప్పటికి సర్లే అని చెప్పి ఆపే పరిస్థితి ఆలోచన ఉంది. ఆ ఆలోచనని పక్కకి మార్చడానికి కేజీబీలను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చారు, దాంట్లో బాగానే వస్తున్నారు, చదువుకుంటా ఉన్నారు. ఇంకా ఇప్పటిదాకా మొన్నటిదాకా 10వ తరగతి దాకా ఉండేది, కానీ ఇప్పుడు 11వ తరగతి ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు అంటే చాలా మంది 10వ తరగతితో ముగించేసి మళ్ళీ ఇంటర్మీడియట్ ఎక్కడ చదివించాలి, ఎక్కడికో టౌన్ కు పంపించాలి, అక్కడ అమ్మాయి ఉంటుందా, అమ్మాయి ఉంటే సేఫ్టీ ఉంటుందా, ఇవన్నీ ఆలోచనతో చాలా మంది ఆపేసి పెళ్లి చేసి అక్కడితో ఆపేస్తా ఉన్నారు. కానీ మీ అందరికీ ఒకటే చెప్పేది, ఈ రోజు అమ్మాయిలు మీరు చదివించండి సరిగ్గా. అమ్మాయిలు కేవలం ఏదో వినుకొండకి వెళ్ళి సెటిల్ అవడం కాదు, లేకపోతే గుంటూరు వెళ్ళి కాదు, విదేశాల్లో కూడా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. వారు సెటిల్ అయితే మీ కుటుంబం అంతా కూడా సెటిల్ అవుతుంది. వారు ఉద్యోగం తెచ్చుకుంటే దాంతో మీ కుటుంబం కూడా కొద్దిగా ఉపయోగపడుతుంది. కానీ 10వ తరగతికి సరే మనం భారం తగ్గించుకుందాము, 18 ఏళ్ళకే భారం తగ్గించుకుందాం అని పెళ్లి చేస్తే అది సరైన ఆలోచన అయితే కాదు. ఎందుకంటే ఇన్ని అవకాశాలు మన చుట్టూ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఇన్ని ఉన్నాయి. ఉన్నప్పుడు కూడా మనం వాటిని ఉపయోగించుకోకపోతే అది మన నిజంగా తప్పు చేసిన వాళ్ళు అవుతాం. సరే, ఉద్యోగ అవకాశాలు రావడానికి చదువుకోవడానికి ఇదివరకు మీరు ఉన్నప్పుడైతే, మీరు చిన్నప్పుడైతే చదువుకోవాలంటే వసతులు లేవు అని, కానీ ఇటువంటి వసతులన్నీ కూడా ఇక్కడ క్రియేట్ చేస్తా ఉన్నాం. హాస్టల్స్ కానీ అన్ని చేస్తా ఉన్నాం. ఇంటర్మీడియట్ దా ఇక్కడ చదువుకోవచ్చు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి చదువుకున్నా ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా రీయింబర్స్మెంట్ ఇస్తా ఉంది. ఎక్కడ ఇబ్బంది లేకుండా అమ్మాయిలు చదవచ్చు. డిగ్రీ పూర్తయితే ఉద్యోగం రాకుండా, కొద్ది బాగా చదివి డిగ్రీ పూర్తయితే ఉద్యోగం రాకుండా, కొద్ది కష్టపడే తత్వం ఉంటే ఉద్యోగం రాకుండా ఉండే పరిస్థితి ఇప్పుడైతే లేదు. ఉద్యోగాలు చాలా ఉన్నాయి. అందరూ కోరేది ఏంటంటే మాకు ఏసీలో ఉద్యోగం కావాలని అడుగుతున్నారు. సివిల్ ఇంజనీరింగ్ వస్తారు, చదివి వచ్చి మాకు అయ్యా సివిల్ ఇంజనీరింగ్ చదివావు కదా, ఈ బిల్డింగ్లు కట్టాలి, రోడ్లు వేయాలి కదా అంటే, సార్ అవన్నీ ఎండలో ఉండాలి కదండి, నాకు ఏసీలో ఉన్న ఉద్యోగం ఏమన్నా అంటారు. అలా కాకుండా నిజంగా కష్టపడే వాళ్ళు కొద్దిగా ఉంటే తప్పకుండా ఎవ్వరికి ఉద్యోగాలు లేకుండా అవకాశాలు లేకుండా లేని పరిస్థితి అయితే కొద్ది బాగా చదువుకున్న అటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటి, అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం వైపు నుంచి సమకూరుస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి చదివించండి. ఇంకా ఇంకో అడుగు ముందుకేసి మీకు చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ ఇందాక అడుగుతా ఉన్నా ఎంతమంది చదువుతా ఉన్నారు అని చెప్పి 40 మంది, దాని తర్వాత ఇప్పుడు సెకండ్ ఇయర్ ఒక 5గురు 6గురు చదివారు, పాస్ అయ్యారని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ట్రైబల్స్ సంబంధించి, ఎస్టీసీ సంబంధించి చెప్తా ఉన్నా, ఇక్కడ ఎవరైతే చదువుతా ఉన్నారు, ఇక్కడని కాదు ఈ మండలంలో కానీ ఎక్కడైనా ట్రైబల్స్ పిల్లలు ఎక్కడైతే చదువుతారో అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారికి 70% పైన వస్తే సరే రీయింబర్స్మెంట్ మీద సీట్ వచ్చి గవర్నమెంట్ ఇచ్చేది ఒకటి. అలా కాకుండా మీ అందరికీ తెలుసు, మేము కూడా విజ్ఞాన యూనివర్సిటీని నడుపుతా ఉన్నాం. దాంట్లో కూడా నా బాధ్యతగా నేను కూడా చేయాలి. ఇది ఇప్పుడు కొత్తగా కాదు, గడిచిన 2-3 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళకి 70% పైన వస్తే ఇంటర్మీడియట్ లో వాళ్ళందరికీ కూడా చాలా మటుకు కోర్సుల్లో ఉచితంగానే సీట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మీరు దయచేసి కొద్దిగా ఎంఈఓని నన్ను, అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, మీరు కొద్దిగా ఎంఈఓ గారు ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకుని, అలాగే మీకు ఎవరైనా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీ పిల్లలు ఎవరికైనా చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే రండి, నేను ఉచితంగానే సీట్ ఇవ్వడానికి కూడా నేను ముందుకు వస్తా ఉన్నా మీ వైపు నుంచి కొద్దిగా. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, ఏదో లెక్చర్ ఇచ్చి బాగా చదువుకోండి, బాగా చదివించండి అని చెప్పి వెళ్ళిపోయాను అనుకోండి, అయ్యా నువ్వేం చేస్తావు, మా పరిస్థితి ప్రకారం నీ వైపు నుంచి నువ్వేం చేస్తావు అని మీ మనసులో ఉంటుంది. నా వైపు నుంచి నేను చేయగలిగేది ఇది. మీరు చదువుకోవడానికి ముందుకు వస్తే నేను మాక్సిమం ఎక్కువ కోర్సుల్లో ఉచితంగా సీట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు చదివించడానికి మీరు రెడీగా ఉంటే మీరు రండి, మీరు తీసుకొని ఒకసారి రండి, నేను చేయడానికి నేను తప్పకుండా చేస్తాను అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా కొన్ని ఈరోజు పశువులకు సంబంధించి 50% పైగా సబ్సిడీ ఇస్తా ఉన్నారు. పశువుల సబ్సిడీ, దానా సబ్సిడీ ఇస్తా ఉన్నారు. అది కొద్దిగా ఎవరైతే కొద్దిగా 1, 2 గేదెలు ఉన్న వారందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాన్ని కోరేది ఒకటే మీ వైపు నుంచి, అది డిస్ట్రిబ్యూషన్ అయ్యేటప్పుడు కొద్దిగా ఇబ్బంది లేకుండా అందరికీ చేయండి. ఎందుకంటే ఈ ప్రాంతం గురించి నాకంటే మీ అందరికీ బాగా తెలుసు. రైతుల పరంగా చేసేది, సంపాదించేది ఎంత నీళ్ళు వచ్చినా కానీ ఆ 3-4 నెలలే నీళ్ళు వస్తే ఒక పంట మాత్రమే పండుతుంది. కానీ దాంతో పాటుగా కొద్దిగా పశువుల పైన కూడా సంపాదించుకుంటే అవకాశం ఉంటేనే కొద్దిగా గొప్ప ఇల్లు నడిపే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ వైపు నుంచి సరే దానా సబ్సిడీ ఇవ్వటం ఒకటి, దీంతో పాటుగా ఇంకా ఉన్నాయి స్కీమ్స్ ఉన్నాయి. మీ పశువులు కొనుక్కోవడానికి స్కీమ్స్ ఉన్నాయి, సబ్సిడీ మీద కొనుక్కోవడానికి స్కీమ్స్ ఉన్నాయి. కానీ మీ వైపు ఇక్కడ నుంచి మాత్రం ఎక్కువగా రావట్లేదు అప్లికేషన్స్. ఆ అప్లికేషన్ పెట్టే బాధ్యత కూడా మీ వైపు ఉంది కదా, సబ్సిడీ ఉంది కదా, ఎక్కువ
మొన్న 40 పెట్టించాం సార్, మీ కాడికి వచ్చి మీరు పెట్టుకోమన్నారు.
పెట్టండి, పెట్టి తీసుకురండి. తీసుకొస్తే చేయించే బాధ్యత మాది. అందరికీ 100 పెడితే 100 మందికి రావాలని వస్తాయని కూడా నేను చెప్పను, చెప్పి మిమ్మల్ని మోసం చేయను. ఎందుకంటే కొంతమందికి ఇదివరకు తీసుకున్న లోన్స్ కట్టకుండా లేకపోతే ఎగ్గొట్టి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వరు, బ్యాంక్ ఇవ్వదు కదా. కానీ క్లీన్గా ఉన్న వారికి, అంతా కట్టి ఉన్న వారికి మాత్రం ఇవ్వాలి, ఇప్పించే బాధ్యత మాది. మీరు అప్లికేషన్ పెట్టి తీసుకుని తీసుకొని వస్తే మేము వెంటబడి బ్యాంకర్స్తో ఇప్పించే బాధ్యత మాది. అది చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి అదే ఇందాక మా గుంటూరులో అడుగుతా ఉన్నా, సరే వస్తారు ఇల్లు, మన సీటు బాగానే ఇస్తాం ఫ్రీగానే, మరి హాస్టల్లో ఎక్కడ ఉండి చదువుకోవాలి కదా, ఉండి చదువుకోవడానికి ఇబ్బంది కదా అని అడుగుతూ అక్కడ గుంటూరులో అడిగితే, ఏమయ్యా మీరు వీళ్ళ అమ్మాయిలు గారు అబ్బాయిలు కానీ వచ్చి చదువుతారు, చదివితే వాళ్ళ హాస్టల్ ఇస్తారా అని గవర్నమెంట్ వాళ్ళు అడిగితే మేము ఇస్తామండి, ఒక 100 మంది అమ్మాయిలకి 100 మంది అబ్బాయిలకి వాళ్ళు ఉండి అక్కడ ఉచితంగానే ఫుడ్ పెడతాం మేము కూడా. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. మా వైపు నుంచి సీట్ అయితే ఇవ్వగలం, హాస్టల్ కూడా వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి మీ వైపు కోరేది ఒకటే, మీ వైపు నుంచి కూడా కొద్దిగా చదివించే బాధ్యత తీసుకుంటే ఖర్చు ఏమవుతుంది మీకు, ఖర్చు మాక్సిమం అవ్వద్దు అంటే ఇక్కడ నుంచి అక్కడ పంపించడం, అక్కడ నుంచి ఏమన్నా ఇక్కడ రావడానికి ఖర్చు దారి ఖర్చులు అవుతాయి, అంతకు తప్పించి ఎక్కువ అవ్వదు. కానీ ఉద్దేశం దానికి ప్రయత్నించండి, దానికి అన్ని వైపుల నుంచి కూడా మేము సహకారం.